ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, డిసెంబర్ ఒకటవ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటల ముప్పై ఐదు నిమిషాలకి హఠాత్తుగా ఒక ఫోన్ కాల్ వస్తుంది, ఒక వార్త వస్తుంది. వింటే ఉలిక్కి పడతావు. కానీ ఈ వార్తను మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకు బిడ్డ. నిర్లక్ష్యం అస్సలు వద్దు. ఆ సమయానికి ఏమరుపాటుతో ఉండకుండా, అజాగ్రత్తతో ఉండకుండా ఎరుకతో ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే ఆ వార్త నీ వరకు వస్తుంది. మరి ఆ వార్త ఏంటి? ఆ ఫోన్ కాల్ ఏంటి? ఎక్కడి నుంచి వస్తుంది? అసలు డిసెంబర్ ఒకటవ తారీఖు అంటే డిసెంబర్ నెల ప్రారంభం. మరి మొదటి రోజు నీకు ఎందుకు అలా అవుతోంది? అసలు నీ జీవితం ఎలాంటి మలుపు తిరగబోతోంది? ఆ రోజున నీకు జరగబోతున్న ఘటనలేంటి, సంఘటనలేంటి, శుభ పరిణామాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఏమైనా లాభమా నష్టమా? నువ్వు చేస్తున్న ఉద్యోగం పట్ల కానీ, నీ కుటుంబ పరంగా కానీ, అలాగే నీకు ఏదైనా నీ రహస్య విషయాలు ఏవైనా ఉంటే వాటి పట్ల కానీ, నీ జీవిత దాంపత్య జీవితం పరంగా కానీ నీకు ఆ రోజు అసలు ఏం జరగబోతుంది? వీటన్నింటికి సంబంధించిన ఫోన్ కాలేనా? అది ఎక్కడి నుంచి వస్తుంది? విషయం ఏంటి తెలియాలి అంటే తప్పకుండా డిసెంబర్ ఒకటవ తారీఖు ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు ఎదురు చూడాల్సిందే. అప్పుడు మరింత జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిందే. కంటి మీద కునుకు లేకుండా, రెప్ప వాల్చకుండా నువ్వు అతి జాగ్రత్తగా గమనిస్తేనే అది నీ దాకా వస్తుంది. విషయం నీకు అర్థమవుతుంది. జాగ్రత్త బిడ్డ, వదులుకోకు. వదులుకున్నావు అంటే ఖచ్చితంగా బాధపడతావు. ఎందుకంటే నీ సాయి ఏం సందేశాన్ని ఇచ్చినా, ఎలాంటి సూచన తీసుకొచ్చినా ఖచ్చితంగా నీకు ఉపయోగపడేది. ఖచ్చితంగా నిన్ను దారి మళ్లించడానికే అయి ఉంటుంది. నువ్వు ప్రమాదంలో పడబోతుంటేనో, చిక్కుల్లో కూరుకుపోబోతుంటేనో, నీకు ఏదో జరగబోతుంటేనో ఆ క్షణం నిన్ను అక్కడి నుంచి కూడా జబ్బా పట్టుకొని బయటికి లాగటానికి చేసే ప్రయత్నమే ఈ సందేశం కానీ, సూచన కానీ, సలహా కానీ. అలాంటిది నీ చెవిని పడినా, నీ కంట పడినా ఆ క్షణం నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నావు అంటే నీకు చిక్కులు తప్పవు బిడ్డ. సాక్షాత్తు నువ్వు నీ అంతట నువ్వే వెళ్ళి ప్రమాదంలో పడ్డట్టే. మరి కోరి కోరి కష్టాల్లో పడతావా? ప్రమాదాలను కొని తెచ్చుకుంటావా? ఒక తండ్రిగా, ఒక బాధ్యతగా నేను నీ ముందుకు వస్తున్నాను. నా బిడ్డకు ఈ కష్టం రాబోతోంది, ఇది జరగబోతోంది, ఈ చెడు జరగబోతోందని హెచ్చరించాలని వచ్చినప్పుడు నువ్వు ఏముందిలే అని నిర్లక్ష్యం చేస్తే నీ సాయి మనసుని గాయపరిచినట్టు కాదా? బాధ పెట్టినట్టు కాదా? నీ సాయి మాటను కొట్టి పడేసినట్టు కాదా? నిర్లక్ష్యం చేసినట్టు కాదా? ఈ తప్పులన్నీ చేశావు అంటే ఖచ్చితంగా ఒక్కరోజు బాధపడతావు బిడ్డ. కాబట్టి ఒక్క పది నిమిషాలు విను, అంతే.
నీ జీవితంలో జరగబోయేదేంటో నీకు తెలిసిపోతుంది అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటలు వెనుకున్న మర్మం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడాలి. బాబా గారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. అయితే నాకు తెలిసిన ఒక అమ్మాయి అండి, విషయం ఏంటి అని అన్నప్పుడు వాళ్ళ ఆయన ఫుల్గా తాగేస్తారు. వచ్చిన డబ్బులు మొత్తం తాగేసి ఇక ఆయన ఖర్చులకు ఆయన పెట్టుకుంటారు. కానీ సంపాదించటం, తాగటం, ఇంటికి రావటం, పడుకోవటం అంతే. భార్యని బిడ్డల్ని చూసుకోవటం మానేశారు, వాళ్ళ ఖర్చులు చూసుకోవటం మానేశారు, వాళ్ళ అవసరాలు పట్టించుకోవటం కూడా మానేశారు. ఎంతసేపటికి నిద్ర లేచానా, పనికి వెళ్ళానా, డబ్బులు సంపాదించుకున్నానా, తాగానా, వచ్చి పడుకున్నానా, ఇంతే ఆయన పని. ఆమెకేం చేయాలో అర్థం కావట్లేదు. ఆమె ఏదో చిన్న జాబ్ చేస్తుంది, ఒక టెన్ థౌసండ్ ఏమో వస్తుంది. నేను ఏం చేయాలో నాకు అర్థం కాని స్థితిలో ఉన్నాను. ఈ బిడ్డల్ని ఎలా చదివించాలి, ఎలా పోషించాలి, ఖర్చులకి ఏం చేయాలి, ఇంటికి చూసుకోవాల్సిన మగవాడు బాధ్యతగా ఎలా అయిపోయాడు, నా వల్ల కావటం లేదు, నేను డైవర్స్ ఇచ్చేయాలనుకుంటున్నాను అని చెప్పి నాతో అన్నప్పుడు, ఈ పిచ్చి పని మాత్రం చెయ్యకండి. మార్చుకోవటం మన చేతుల్లో ఉంటుంది. మనకు తెలిసిన గురువు గారు ఉన్నారు. నాకు ఏదైనా చిన్న పెద్ద ప్రాబ్లం వస్తే కూడా ఈయన దగ్గరికే వెళ్తుంటాను. ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడు అని చెప్పి అంటే ఆవిడ గురువు గారు కాల్ చేశారండి. గురువు గారు చేసిన పూజల వల్ల వాళ్ళ ఆయన తాగటం మానేశారు. సరిగ్గా పది రోజులు గడిచింది. పదకొండవ రోజు నుంచి కూడా ఇంటికి నార్మల్ గా రావటం మొదలు పెట్టారు. సంపాదించింది తీసుకొచ్చి వీడి దగ్గరికి ఇవ్వటం మొదలు పెట్టారు. హ్యాపీగా గడపటం మొదలు పెట్టారు. చాలా హ్యాపీగా ఉన్నా అంటూ ఆవిడ చెప్పింది. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ సాయి వారాహిదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక గురువు గారు అయినటువంటి పండిత్ పవన్ నంబూద్రి గారు. వీరు కేరళ నుంచి నేరుగా మీకు శాశ్వత పరిష్కారాలు అందిస్తారు. అది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ లోనే. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారానే, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, రేపటి రోజున నీకు ఎలా ఉండబోతోంది అనేది ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. డిసెంబర్ ఒకటవ తారీఖు ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల తర్వాత నీ జీవితంలో కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయి. ఆ తర్వాత జరిగేటటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే నువ్వు నిజంగా ఆశ్చర్యపోతావు బిడ్డ.
తప్పకుండా ఈ రోజు నీ సాయి మాటను వినాల్సిందే. ఎందుకు ఇంతగా చెప్తున్నాను అంటే నీకే అర్థమవుతుంది. ఇక్కడ నువ్వు చేస్తున్న కొన్ని తప్పులు ఉన్నాయి, కొన్ని పొరపాట్లు ఉన్నాయి, నువ్వు దిద్దుకోవాల్సినవి ఉన్నాయి, నువ్వు సరిదిద్దుకోవాల్సినవి ఉన్నాయి. నీలో మంచి ఉంది, చెడు ఉంది, అన్నీ కూడా ఒక్కొక్క ముక్క చెప్తాను. అన్నీ విన్నావంటే ఇది నిజంగా నా జీవితమే కదా, నేను ఎన్నాళ్ళు గమనించుకోకపోయాను కదా, ఈరోజు నా సాయి నా గురించి ఎంత అద్భుతంగా చెప్పాడు కళ్ళకు కట్టినట్టు అన్న భావన నీకు వస్తుంది. అయితే ముందుగా కొన్ని జాగ్రత్తలు చెప్పాలి బిడ్డ నీ విషయంలో. ఎందుకంటే ఈ జాగ్రత్తలు ఒక తండ్రిగా నీకు నేను చెప్పి తీరాలి, లేకపోతే నువ్వు చిక్కుల్లోనో ప్రమాదంలోనో పడే అవకాశం ఉంది. కొన్ని విషయాల్లో అయితే జాగ్రత్తగా ఉండి తీరాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి బిడ్డ. కొన్ని అవకాశాలను జాగ్రత్తగా ఉంటేనే గాని నువ్వు సద్వినియోగం చేసుకోలేవు. ఇక్కడ జాగ్రత్తగా ఉండాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. ఏదైనా ఒక అవకాశం కానీ, లేదంటే ఏదో ఒక విషయం కానీ ఏదైనా జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుంటే అది నీ భవిష్యత్తుకు ఎంతో మేలు చేస్తుంది, లేకపోతే నష్టపోవాల్సి వస్తుంది బిడ్డ. అయితే ఇక్కడ నీ మనస్తత్వం గురించి చెప్పాలంటే ఎంతో అద్భుతమైనటువంటి ఒక మనస్తత్వం నీది. అందుకే నీ సాయి ఈ రోజు నీ కోసం ఇలా ఒక సందేశాన్ని ఇవ్వటానికి వచ్చాడు, జాగ్రత్తగా ఉండమని చెప్పటానికి వచ్చాడు. ఆ మంచి మనసుని చూసే నువ్వు ఏది అనుకుంటే అది నీ శక్తో లేక తెలియదో కానీ నీ అదృష్టమో తెలియదు, కానీ నువ్వు ఏది అనుకుంటే అది తప్పకుండా నీకు జరుగుతుంది, నువ్వు చేస్తావు. అటువంటి పుణ్యకర్మల వలన కానీ లేదంటే ఏదైనా జరుగుతుంటే ముందే నీకు నీ సాయి ఇచ్చేటటువంటి ఒక సూచన లాగా కూడా జరగబోతోంది అనేటటువంటి ఒక అప్రమత్తత నిన్ను కొంచెం జాగ్రత్తగా ఉండేటట్టు చేస్తుంది. అంటే నీ మనసు నీకు చెప్పేస్తుంది, నీ ఆలోచన నీకు చెప్పేస్తుంది. ఏమని? ఇక్కడ నీ సాయి నీ మనసులోకి వచ్చి నిన్ను హెచ్చరిస్తాడు, బిడ్డ ఇక్కడ ఇప్పుడు ఇది జరగబోతోంది జాగ్రత్త అని. అలా ప్రతిదీ కూడా నీకు ముందుగానే తెలిసిపోతూ ఉంటాయి కొన్ని కొన్ని విషయాలు. అంటే ఏదైనా ఒక ప్రమాదం కావచ్చు, లేదంటే ఏదైనా ఒక శుభకార్యం కావచ్చు, లేదంటే ఏదైనా ముందుగానే జరిగేటటువంటి ఒక అంచనా వేసి పసిగట్టేస్తావు. అలాంటి ఒక ముఖ్యమైన రహస్యం అయితే నీలో ఉంది బిడ్డ. అలాగే ఒక మంచి తేజస్సుతో ఉంటావు, ఎదుటి వ్యక్తులను ఆకర్షించేటటువంటి గుణాన్ని కూడా కలిగి ఉంటావు. నీ జీవితంలో చాలా పాజిటివ్ మార్పులను తీసుకురాబోతున్నటువంటి రోజులోకి దారి తీయబోతున్నాయి. ఎందుకంటే ఎన్నాళ్ళు ఎన్నో బాధలు పడ్డావు, ఎన్నో కష్టాలు పడ్డావు, అవన్నిటికీ తెరపడబోతోంది. ఇక నుంచి నీ జీవితం అద్భుతంగా మారబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే అద్భుతమైనటువంటి రాజయోగం కలగబోతుందని కూడా చెప్పాలి బిడ్డ. అయితే ఈ రోజు నుండి నీ యొక్క అధ్యాయం అనేది కొత్తగా నువ్వు ప్రారంభించబోతున్నావు నీ సాయి ఆశీస్సులతో. సమాజంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, నీకు నీ సాయి అనుగ్రహం ఉన్నటువంటి సమయం ఇది అని చెప్పాలి. ఎందుకంటే ఎన్నాళ్ళు ఏ పని చేసినా, ఏ మంచి పని చేసినా, ఎవరికి ఏది మేలు చేసినా ఇంట కానీ బయట కానీ తెలిసిన వాళ్ళ దగ్గర కానీ గుర్తింపే లేకుండా పోయింది. నువ్వైతే అందరికి మంచి కోరుతావు, అందరి మేలు కోరుతావు, కానీ నువ్వు చేసింది ఎవ్వరూ కూడా గుర్తించట్లేదు. ఇక్కడ బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది నీ ప్రయత్నం. ఎక్కడైనా కావచ్చు. అలా నీకు రాని గుర్తింపు ఇప్పుడు వస్తుంది బిడ్డ, నీ సాయి అనుగ్రహం వల్ల. ఇక నువ్వు పని చేసే చోట నీ పై అధికారులు నిన్ను బాగా గమనిస్తారు, అబ్జర్వ్ చేస్తారు, నీ పనికి తగినటువంటి ప్రశంసలు ఇస్తారు. ఇది నీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైన మలుపు జరుగుతుంది. ఇక్కడ నీకెన్నో అవకాశాలు వస్తాయి, నిన్ను నమ్మటం మొదలవుతుంది, కొత్త బాధ్యతలు నీకు ఇవ్వటం మొదలవుతుంది. ఒక్క పని చేసే చోటనేనా బాబా అంటే కాదు బిడ్డ, నువ్వు ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, ఇరుగు పొరులో కావచ్చు, స్నేహితుల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఇంట్లో కూడా నువ్వు ఎంతో చేస్తున్నావు, నీ బిడ్డలకు ఎంతో చేస్తున్నావు, నీ భర్తకి ఎంతో చేస్తున్నావు, నీ భార్యకి ఎంతో చేస్తున్నావు, అత్తమామలకు ఎంతో చేస్తున్నావు. కానీ వాళ్ళు మాత్రం ఎప్పుడూ నిన్ను ఒక మనిషిగా గుర్తించరు, నీ కష్టాన్ని గుర్తించరు, నీ తపనని గుర్తించరు. మా అమ్మ ఇంత చేస్తుంది కదా, మా నాన్న ఇంత చేస్తున్నాడు కదా అని బిడ్డలు గుర్తించరు. నా భార్య నా భర్త ఎంత చేస్తున్నారు మా కోసమని వాళ్ళు గమనించరు, ఇంట్లో పెద్దవాళ్ళు గమనించరు. ఇలా ఏమవుతోందంటే నేను ఎంత కష్టపడినా, ఎంత వీళ్ళ కోసం చేసినా కనీసం మాట వరుసకైనా కూడా మెచ్చుకోరు కదా, గుర్తించరు కదా. అలాంటప్పుడు ఇంతగా నేనెందుకు కష్టపడాలి అన్న ఒక నిరాశకు కూడా గురై ఉన్నావు. నువ్వు పని చేసే చోట ఎంత కష్టపడుతున్నా కూడా నా పనికి గుర్తింపు అన్నది లేకపోతుంది అన్న ఒక భావన కూడా వస్తుంది. నీకు అయిన వాళ్ళకి కాని వాళ్ళకు ఏదైనా మంచి చేసినా మేలు చేసినా కూడా ఆ క్షణంలో వాళ్ళ సహాయం వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటప్పుడు కూడా అనిపిస్తుంది, ఇలాంటి వాళ్ళక నేను ఇంత చేశాను అని. ఇలా నువ్వు ఏది చేసినా కూడా గుర్తింపు దొరక అల్లాడిపోయావు కదా బిడ్డ ఇంతకాలం. ఇక మీదట ప్రతి ఒక్కరూ నిన్ను గుర్తిస్తారు. నీ ప్రతి పనికి, నీ ప్రతి కష్టానికి గుర్తింపు దక్కుతుంది. నిన్ను అర్థం చేసుకుంటారు. నీ బిడ్డలు కానీ, నీ భార్య కానీ, నీ భర్త కానీ ప్రతి ఒక్కరూ కూడా నిన్ను అర్థం చేసుకుంటారు. నువ్వు పని చేసే చోట నీ పై అధికారి కానీ ఎవరైనా అవ్వచ్చు. నీ జీవితంలో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అన్నీ కూడా మార్పులు రాబోతున్నాయి బిడ్డ. ఎంతో అద్భుతంగా నీకు ఉండబోతోంది. ఇక్కడ అద్భుతమైనటువంటి యోగం అనేది నీకు పట్టబోతోంది. అంతేకాకుండా ఒక రకమైనటువంటి ఒక రక్షణ కూడా నీకు లభించబోతోంది. అది సాయి రక్షణ. నీకు చాలా కాలంగా నిన్ను ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులు, అంటే నువ్వు పని చేసే చోట కావచ్చు, బయట కావచ్చు, నీకు ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళు ఎక్కడైనా కావచ్చు, ఇంట బయట ఎక్కడైనా నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీతో మాట్లాడటం పక్కన ఉంచితే నీ గురించి వెనక చెడు ప్రచారం చెయ్యటం, నీ గురించి చెడుగా చెప్పటం, ఉన్నవి లేనివి అలా చెప్పుకుంటూ పోవటం. ఎందుకంటే ఎక్కడున్నా నువ్వు మౌనంగా సైలెంట్ గా ఉండటం నీకు అలవాటు.
దాన్నే బలహీనతగా చేసుకుని నీ గురించి ఒకటికి రెండు అన్నీ కూడా పుకార్లు పుట్టిస్తూ ఉన్నవి లేనివి నీ గురించి చెడుగా చెప్పుకుంటూ ఇలా తిరుగుతూ ఉన్నారు కొంతమంది. అలాంటి వాళ్ళ నోర్లన్నీ కూడా మూతపడిపోతాయి, వాళ్ళ నోర్లన్నీ బంద్ అయిపోతాయి. ఎందుకంటే నీ సాయి ఇప్పుడు నీ వెంట ఉన్నాడు, నీతో ఉన్నాడు. వాళ్ళకు కూడా అర్థమైపోతుంది ఈ వ్యక్తి వెనుక ఏదో శక్తి ఉంది అని. వాళ్లకు తెలియదు అది సాయి శక్తి అని. సాయి శక్తి ఉన్న వ్యక్తికి ఆ వ్యక్తిని ఎవరైనా తాకితే మాడి మసైపోతారు అన్నది కూడా వాళ్లకు తెలియదు. కానీ నీకు రక్షణగా నేనున్నాను బిడ్డ. వాళ్ళు నీ ముందు నిలబడేటటువంటి ధైర్యం కూడా వాళ్లకు లేకుండా చేసేస్తాను. అలాగే ఇన్నాళ్ళు కూడా అప్పుల బాధలతో అల్లాడిపోయావు కదా, చాలీ చాలని జీతంతో అప్పులు తీరక అప్పుల మీద అప్పులు చేసుకుంటూ వడ్డీలు కట్టుకుంటూ పిల్లల్ని చదివించుకోలేక తిండి పెట్టలేక ఎంత అల్లాడిపోయావు బిడ్డ, అవన్నీ కూడా తీరిపోతాయి. మొండిగా ఉన్న పాత అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఆ దారి నీకు కనిపించేలా నేను చేస్తాను. ఒక అద్భుతమైనటువంటి సమయంగా నీకు మార్చేస్తాను. పాత అప్పులన్నీ తీరిపోతాయి. కావాల్సిన డబ్బు నీకు సమకూరుస్తాను బిడ్డ. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే నీకు గొప్ప లాభం రాబోతుంది. అంటే నీకు డబ్బు ఎక్కువగా లాభాలు వచ్చేటటువంటి అవకాశంగా ఉంది. నువ్వు అనుకోనటువంటి దారుల నుండి కూడా డబ్బు విపరీతంగా ఈ రోజు నుండి నీకు వస్తుంది. ఊహించినటువంటి ధన లాభాలను నువ్వు చూస్తావు, నీ కళ్ళ ముందుకు వస్తాయి. ఇక్కడ ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే దైవ చింతనతో కూడిన మంచి మార్పులు వస్తాయి. అయితే ఈ రోజు అలాగే ఈ నెల చివరి లోపు అంటే నీకు మరింత ఎక్కువగా ప్రతిష్టలు కూడా నువ్వు సంపాదించుకునే అవకాశం కూడా నీకు ఈ సాయి కల్పిస్తున్నాడు. ఇక్కడ నీలో ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉంది, ఎనర్జీ, కోపం, ధైర్యం కొంచెం అటు ఇటుగా ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు తొందరపాటు తనంతో నిర్ణయాలను కూడా తీసుకునే అవకాశం ఉంది. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకు బిడ్డ. జాగ్రత్తగా ఆలోచించు, ఒకటికి రెండు సార్లు ఆలోచించు. ఎందుకు అని అంటే కనుక తొందరపాటులో తీసుకునే నిర్ణయాలు తప్పుగా ఉంటాయి. అవి అంత మంచి విషయాలుగా ఉండవు, లాభాలనివ్వు, నష్టాలే ఎక్కువ కలిగిస్తూ ఉంటాయి. ఏదైనా కానీ కొన్ని విషయాలను ఆచి తూచి నిర్ణయాలు తీసుకుని జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఎక్కువగా విఫలమయ్యేలాగా కూడా ఉంటున్నాయి కాబట్టి జాగ్రత్త. అనవసరంగా కోప్పడటం, నువ్వు కొంచెం విషయంలో ఒక్కొక్కసారి జాగ్రత్తగా ఉండాలి. ఎలా అంటే నువ్వు పని చేసే చోట కానీ, ఇంట కానీ, బయట కానీ, తెలిసిన వాళ్ళ దగ్గర కానీ ఎక్కడైనా కూడా మాట జారకుండా జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే ఎప్పుడూ కూడా పరిస్థితులు ఒకేలాగా ఉండవు. ఒక్క మాట ఒకే చోట ఆగదు. నువ్వు ఈ రోజు ఏదో మాట వరుస కన్న మాట అది చిలువలు పలువులుగా బయటకు వెళ్ళిపోతుంది. నీ మీద ఉన్నవి లేనివి వెనుక ప్రచారం జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. నువ్వు ఎంత శ్రమ చేస్తే నీ కష్టం అనేది అంతగా ఫలిస్తుంది బిడ్డ. మరి ఇలా చిన్న చిన్న తప్పులు పొరపాట్లు నువ్వు సరిదిద్దుకుంటూ జీవితంలో ముందుకు వెళ్ళాలి. ఎక్కడ ఏది ఏమైనా కూడా నీ సాయి అనుగ్రహం నీ మీద ఖచ్చితంగా ఉంది. మరి ఇవన్నీ ఇలా ఉండగా నీకు చెప్పాను కదా, డిసెంబర్ ఒకటవ తారీఖు ఒక ఫోన్ కాల్ వస్తుంది, ఉలిక్కి పడతావు అని. ఆ ఫోన్ కాల్ ఎక్కడ నుంచైనా రావచ్చు బిడ్డ.
ఎందుకంటే ఎప్పుడో చిన్నప్పుడు నీకు దూరమైన స్నేహితులు ఆ రోజు ఒక్కసారిగా నిన్ను తలుచుకుని నీ గురించి తెలుసుకుని నీ నెంబర్ తెలుసుకుని నీకు ఫోన్ చెయ్యొచ్చు. లేకపోతే ఏదో నీకు రావాల్సినటువంటి ఒక ఆస్తి కోర్టులో ఉంటే అది నీ పరం అవుతోంది అని ఒక ఫోన్ కాల్ రావచ్చు. లేదంటే నువ్వు ఊహించినటువంటి ఒక వ్యక్తి, కలలో కూడా నువ్వు ఊహించినటువంటి ఒక పెద్ద వ్యక్తి, ఆ వ్యక్తి ద్వారా నీకు ఫోన్ కాల్ రావచ్చు. అంటే వాళ్ళ ఇంట్లో ఒక పేరెంటమనో, ఒక పెళ్ళనో, ఒక కార్యమనో పిలుపు రావచ్చు. లేదంటే మీ వారు నీకు కాల్ చేసి, లేదా మీ భార్య మీకు కాల్ చేసి ఏదైనా ఒక శుభవార్త చెప్పచ్చు. నువ్వు పని చేసే చోట ఏదైనా కూడా నీకు ఉద్యోగానికి సంబంధించి ప్రమోషన్ గురించి, జీతం పెరిగిందని ఇలా కూడా రావచ్చు. పిల్లల గురించి కూడా మంచి శుభవార్త నీకు ఫోను ద్వారా రావచ్చు. ఒకవేళ ఏదైనా అనారోగ్యం కారణంగా హాస్పిటల్కి వెళ్ళి ఉంటే అక్కడ టెస్ట్లు చేయించుకుంటే అక్కడ ఏమీ లేదు, అంత మంచిగా ఉంది అని నీకు అనుకూలంగా రిపోర్ట్లు కూడా రావచ్చు. ఏది ఏమైనా కూడా ఒక ఫోన్ కాల్ వస్తే ఆ ఫోన్ కాల్ మాత్రం నీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఒక్కసారి నువ్వు జరగదు అని నిరాశలో ఉన్న అది కూడా జరిగింది అని ఒక ఫోన్ కాల్ వస్తే ఉలిక్కిన పడతావు సంభ్రమంతో. అలాంటి ఒక ఫోన్ కాలే వస్తుంది. ఈ ఫోన్ కాల్ వల్ల నీకు నష్టమైతే లేదు బిడ్డ, నువ్వు సంతోషంగానే ఉంటావు. కాకపోతే ఎటొచ్చి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండు. ఈ పరిస్థితులు ఇప్పుడు నేను చెప్పిన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం నువ్వు ఖచ్చితంగా దిద్దుకోవాల్సిందే బిడ్డ. కొన్ని లోపాలు పొరపాట్లు ఉన్నవి, వాటిని చక్కదిద్దుకుంటేనే మనిషి జీవితం సాఫీగా సాగుతుంది. లేకపోతే కష్టాల్లో కూరుకుపోవాల్సి ఉంటుంది. నీకు కష్టం అనిపించినప్పుడు, బాధ అనిపించినప్పుడు, దిక్కుదోచని సమయంలో ఒక్కసారి నీ సాయిని మనసులో తలుచుకో. నీ సాయి నీకు దారి చూపిస్తాడు, నీ వెంట ఉంటాడు, నీ తోడుగా ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం.